నా పేరు గౌతమి. నేను ఇంటర్ కంప్లీట్ చేసినాను. 10th లోనే నాకు మ్యారేజ్ అయిపోయింది. అయితే ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఇంటర్ కంప్లీట్ చేసిన. బయట జాబ్స్ చేస్తూ ఉండింటి, అక్కడక్కడ నాకైతే అవి సెట్ అవ్వలేదు జాబ్స్ బయట. దానికోసం నేను అంటే పిల్లల్ని చూసుకోవడానికి ఫ్యామిలీ పరంగా నేను ఇది నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం, అందుకు నేను డ్రైవింగ్ నేర్చుకున్నా. నాకు ఆటో ఫీల్డ్ ఓకే, అంత కంఫర్ట్ అనిపిస్తుంది. అంటే ఎందుకంటే మామూలు బయట సొసైటీలో అందరు చూస్తున్నారు, వింతగా చూస్తున్నారు నేను డ్రైవ్ చేస్తుంటే. కానీ నాకైతే నచ్చింది, నేను చేస్తున్నా. నాకు నచ్చిన పని నేను చేయడంలో నాకు సంతోషం అనిపించింది. రెస్ట్ దొరుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా స్వయంగా నేను నా కాళ్ళ మీద నేను నిలబడిన, అంటే నా సొంత జాబ్ ఇది, నేను చేసుకోవడానికి కంఫర్ట్ గా ఉంది. బయట ఎవరేమనుకున్నా నాకు అది ఓకే, దాని ఏం ప్రాబ్లం లేదు. నేను నాకు ఇష్టపడే ఈ వర్క్ చేసుకుంటున్నా. నేను డే అంతా నడపట్లేదండి, ఈవినింగ్ 4 నుంచి 3 నుంచి నడుపుతాను 9 వరకు. అంటే ఇంట్లో వర్క్ ఉంటది కదా, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయేసరికి నాకు ఆ టైం అవుతుంది. అందుకు డే 3 నుంచి నైట్ 9 వరకు నడుపుతా. అప్పుడు దాకా డీజిల్ ఖర్చులు పైన ఖర్చులు పోయి నాకు ఒక 600-800 దాకా వస్తుంది అంతే. తిప్పుకునే దాన్ని బట్టి ఉంటది అనమాట. మనం ఒక్కోసారి తక్కువ ఉండొచ్చు, ఒకసారి ఎక్కువ ఉండొచ్చు. దాన్ని అందరూ మహిళలందరూ చాలా మంది నేను ఈ పని చేయాలా ఆ పని చేయాలా అని ఆలోచిస్తుంటారు. అలా ఏం కాదు, అందరూ ఏ పనైనా చేయొచ్చు, వాళ్ళకి నచ్చిన పని ఏదైనా చేయొచ్చు. కష్టపడడంలో తప్పు లేదండి, నాకు తెలిసి నేను కష్టపడి బతకడంలో తప్పు లేదు. ఇంట్లోనే నాలుగు గోడల మధ్యనే నలగకుండా బయటికి వచ్చి బతకాలి, ప్రపంచం చూడాలి. ప్లస్ కష్టపడే తత్వం వాళ్ళకి రావాలి. అంటే నేననే కాదు, నాతో పాటు ఇంకొక 10 మంది నన్ను చూసి వాళ్ళు కూడా నేర్చుకోవాలి. ఈ ఏ పనైనా చేయొచ్చు మనం కష్టపడాలనుకుంటే అనేది వాళ్ళు నేర్చుకోవాలి అంతే.